అందరికి ధైర్యాన్ని నింపి మా అందరికి స్ఫూర్తినిచ్చినటువంటి ఆ తెలంగాణ తల్లినే ఉద్యమ తల్లినే నిలుపుకుంటాం ఆ ఉద్యమ తల్లి చేతిలోని బతుకమ్మను సగర్వంగా విశ్వమంతా కూడా వ్యాపించేలాగా ప్రయత్నం చేస్తాం జీవాలతోని భయపెట్టలేరు కేసులతోని భయపెట్టలేరు తెలంగాణ అస్తిత్వం మీద మీరు చేస్తున్నటువంటి దాడిని గ్రామ గ్రామాన ఎండగడతాం ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ తల్లి రూపాన్ని ఇక్కడ జగిత్యాల్లో పెద్ద ఎత్తున నిలుపుకుంటామని తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై తెలంగాణ నాయకులు అందరు కూడా ఉన్నారు ముఖ్యంగా ప్రజలు ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఇక్కడ ఎన్నుకున్నారు ఆనాడు రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా కూడా వారిని కాదని కేసీఆర్ గారి బొమ్మను చూసి సంజయ్ కుమార్ గారిని గెలిపించినారు ఇవాళ సంజయ్ కుమార్ గారు ఒంటరి గెలుపు కాదు కేసీఆర్ గారి గెలుపు సంజయ్ కుమార్ గారు పార్టీ మారొచ్చు కాక కానీ ప్రజలు ఇంకా కేసీఆర్ గారిని నమ్ముతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పార్టీని ఇంకా రానున్న రోజుల్లో బిఆర్ఎస్ జెండాను మళ్ళొకసారి ప్రజల ఆశీర్వాదంతో జగిత్యాల్లో ఎగరేస్తామని చెప్తాం కేవలం అభివృద్ధి కోసమే పార్టీ మారే తప్పని చెప్పి మరి సంవత్సర కాలంలో ఒక చిన్న రోడ్ వేసినా ఒక చిన్న నిధులు తీసుకొచ్చిన కొండ పనులు కావచ్చు జగిత్యాల పనులు కావచ్చు మొత్తం జిల్లాలో అభివృద్ధి అంతా కూడా కుంటుకోట విషయం ఇక్కడ సంజయ్ గారు మనందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న పని కూడా కాలేదు కనీసం ఒక చెరువు కూడా తీయలేదు కాబట్టి ఏం అభివృద్ధి తీసుకొచ్చింది సంజయ్ కుమార్ గారు ప్రజలకు వారు చెప్పుకోవాల్సి ఉంటారు థ్యాంక్ యూ